ఓటర్ల రక్షణ ప్రజాస్వామ్య పరిరక్షణ సమితి సమర్పించు సైకో సర్పంచ్ v/s స్వార్థ సర్పంచ్.
ఏం చంద్రన్న బావ నమస్తే.
కూర్చో కూర్చో. నమస్తే.
ఏం చేయాలి పేపర్ల న్యూస్?
జూలై రెండో వారంలో పంచాయతీ ఎలక్షన్.
అవునా? ఈ ముప్పై సంవత్సరాల నుంచి మూడు నాలుగు సార్లు నువ్వు సర్పంచ్ గెలిచినావు, మళ్ళీ నిలబడతావా నువ్వు?
నిలబడతా. పదవి పాపిస్తుంది, పానం గుంజుతుంది.
కరెక్టేలే చంద్రారెడ్డి. అవును, ఇప్పుడున్న సర్పంచ్ మంచి పనులే చేస్తున్నాడు. ఇప్పుడు నువ్వు ఉన్నా నిలబడినా గెలుస్తావా నువ్వు?
గెలుస్తా.
ఇప్పుడు జనాలు ఏమనుకుంటారో సర్పంచ్ గురించి, మరి గెలుస్తాడో గెలవడో సరే కనుక్కుందాంపా. పోదాంపా, పోయి కనుక్కుందాంపా. ఇప్పుడున్న సర్పంచ్ మంచి పనులే చేసిండా?
చేసిండు సార్, మంచిగా చేసిండు. ఇంతవరకు డాక్టర్ కూడా వచ్చేసి ఇక్కడ పోయే అవసరం కూడా లేదు, మంచి పనులే చేసిండు.
ఏమ్మా ఇప్పుడు సర్పంచ్ బాగా చేస్తుండా?
బాగానే బాగా చేసిండు. బెల్ట్ షాప్ బంద్ చేసిండు, తాగుడు బంద్ చేసిండు, బాగానే చేసిండు.
రెండు షాప్ బంద్ చేస్తే నేను ఓటే వేయను.
అవును, ఇప్పుడు ఉన్న సర్పంచ్ గురించి నువ్వేమనుకుంటున్నావు?
ఇంతకుముందు ఉండే ఉండే సార్ మన రేషన్ బియ్యం, ఇప్పుడు మన ఉన్న సర్పంచ్ మన మన ఇంటి దగ్గరకు వచ్చి చేసిండు.
అది
ఆ సర్పంచ్ ముండోడు, ప్రజలకు సహాయం చేసిండు కానీ కార్యకర్తలకు చేయలేదు.
మా పిల్లల్ని ప్రైవేట్ స్కూల్లో వదిలిపెట్టి సర్కార్ స్కూల్లోనే పంపిస్తున్నాం. మా సర్పంచ్ మోహన్ రావు మంచిగానే చేసిండు మన ఊరు స్కూల్ని.
మా స్కూల్లో ఇంగ్లీష్ మీడియం కూడా చెప్పిస్తారు.
చంద్రారెడ్డి వింటున్నావా? జనాలు ఏమనుకుంటారు? నువ్వు నువ్వు గెలుస్తావా?
గెలుస్తా, ఖచ్చితంగా గెలుస్తా. కాకపోతే రామరెడ్డి దగ్గర పోదాం పా, ఉపాయం చెప్తాడు. రామరెడ్డి దగ్గర పోదాం.
పోదాం పా, పోదాంపా.
రామరెడ్డి బావా నమస్తే.
నమస్తే నమస్తే.
ఆ చంద్రారెడ్డి ఏమో మళ్ళీ నిలబడతా అంటుండు, ఇప్పుడు ఉన్న సర్పంచ్ మంచి పనులు చేసిండు, వీడు గెలుస్తాడా?
ఏదో ఉపాయం చేయాలి బా రామరెడ్డి బావ.
ముప్పై సంవత్సరాల మూడు సార్లు సర్పంచ్ గెలిచినావుగా, బాగానే సంపాదించినావుగా, ఇప్పుడు పంచు గెలుస్తావు.
రామరెడ్డి గారు, ప్రజలు పైసలు తీసుకొని ఓటేస్తారు కానీ నమ్మకం లేదు రామరెడ్డి గారు.
ప్రజలు తెలుగులో పడ్డారు. చంద్రారెడ్డి, మనం మనం ఒక కులం, మన కులపోడు తప్ప నేను సర్పంచ్ నిలబడడానికి ఇంకోటి హక్కు లేదు.
ఓకే, బాగా చెప్పినావు రామరెడ్డి గారు.
సైకో సర్పంచ్ మోహన్ రావు ఆయన గెలవటానికి ఏం లేదు. మన కుల పోలై టీవీ ఛానల్ చాలా ఉన్నాయి, నిన్ను గెలిపేటానికి కూడా మంచి సాయం చేస్తాడు.
ఎస్,
ఆ సర్పంచ్ అంటే ఉన్నారు, మొదటి నుంచి ఉన్నోళ్ళు ఉన్నారు కదా, వాళ్లకు నీ అంటే దిప్పుకో. నా టీవీ నా పేపర్ ద్వారాగా వానికి జైలుకు పంపించాల్సి చేస్తా. వాడు ఎంత మంచిగైనా వాని చెడు చేయగలుగుతా, నిన్నే గెలిపిస్తా.
ఓకే రైట్.
నా టీవీ ఉంది కదా, నా పేపర్ ఉంది కదా, ఏదో తడాక చూపిస్తా పో. ఒక్క మాటానికి అబద్ధం పదిసార్లు అయితే నిజమవుతుంది. పదిసార్లు చెప్పినా ఒక మాటకి ఎంతైనా నిజం వెళుతుంది.
ప్రజలు ఎర్రోళ్ళు గొర్రెలు. అవును, జనాలు టీవీలలో పేపర్లలో చూసి నిజమని అనుకుంటారు.
ఆ టీవీలో చెప్తే జనాలు అందరూ నమ్ముతారు, అబద్ధాన్ని కూడా నిజం అనుకుంటారు. ఆ సర్పంచ్ గురించి అన్ని అబద్ధాలు ఆడి నిన్ను గెలిపిస్తా.
ఎస్ ఎస్ గుర్తు.
మీకు ఒక కథ చెప్తా. ఎన్నకటి ఒకడు మేకని సంతలో కొనుక్కొని పోతుండు. ముగ్గురు దొంగలు చూసి ఆ మేకని కొట్టేసి కోసుకొని తిందామన్నారు. ఒక్కడు పోయి మేకని కుక్క అన్నాడు. రెండోడు కూడా ఆడికి పోయి మేకని కుక్క అన్నాడు. మూడోవాడు కూడా మే కుక్క అన్నాడు మేకని. ఆ పిచ్చోడు మే- మేకని కుక్క అని ఇచ్చేసిండు. నమ్మక వాళ్ళు కోసుకొని తిన్నామని తీసుకుపోయాడు.
నా మేక వస్తుంది, కొట్టేద్దాం అన్న.
కోసుకొని తిందాం.
కోసుకొని తిందాం అన్న.
కోసుకొని తిందాం.
ఆ మేకను ఎట్ట కొట్టాను రూపం చెప్తాను.
చెప్పు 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 చెప్పు.
అబ్బా, ఎంత కుక్క ఎంత బాగుంది.
కళ్ళు ఒప్పిస్తలేవా? కుక్క నాది, మేక అది.
కుక్క బాగుంది.
అంగట్లో నుంచి మేకని తెస్తే కుక్క అంటావు.
కుక్క బాగుంది.
కనపడతలేదా నీకు?
ఎంత బాగుంది కుక్క.
కుక్క బాగుంది, సాదుకుంటా సావు.
ఏంది, నేను మేకని తెస్తే మీరు కుక్క అంటారు ఏంది మీరు?
ఏహే, ఇది కుక్క, నీకు తెలియదు.
మేకనే అది.
ఏ, సాదుకుంటాయి.
ఏంది అమ్మినోడు మేక అని చెప్పి నా కుక్కను అమ్మిండే. నన్ను మోసం చేసిండు.
ఏ, నీకు మోసం చేసిండు. ఇది కుక్కేనే, మోసం చేసిండు నీకు అది.
ఏపో తీసుకోపో.
కుక్కనని మేకని ఇచ్చిపోయిండు. పని కోసుకుందాం. పని బాగుంది పని.
ఆడి మంచిగా రాసి నిన్ను గెలిపిస్తా, నా తడాక ఏందో చూపిస్తా. ఇప్పుడు పోయి ప్రచారం చేసుకోపో, నామినే నామినేషన్ చేసుకొని ప్రచారం, నేను గెలిపిస్తా పో.
ఫికర్ జాబ్ రామరెడ్డి, మన రామరెడ్డి బాబా తలుచుకున్న తర్వాత ఆయన పేపర్ టీవీలో ఉంది, నీకు మొత్తం గెలిపిస్తారు పో, నీకు ఇబ్బంది ఉండదు, పక్క గెలిపి. ఆ సైకో సర్పంచ్ ఓడిపోతాడు. రామరెడ్డి బాబా తలుచుకుంటే నువ్వు గెలుస్తావు, నిన్నే గెలిపిస్తాడు పో. ఆ సర్పంచ్ చంద్రారెడ్డి జిందాబాద్, సర్పంచ్ చంద్రారెడ్డి జిందాబాద్, సర్పంచ్ చంద్రారెడ్డి జిందాబాద్, సర్పంచ్ చంద్రారెడ్డి, సర్పంచ్ చంద్రారెడ్డి, సర్పంచ్ చంద్రారెడ్డి, ఆ సర్పంచ్ చంద్ర- చంద్రారెడ్డి, సర్పంచ్ చంద్రారెడ్డి, సర్పంచ్ చంద్రారెడ్డి, సర్పంచ్ చంద్రారెడ్డి, సర్పంచ్ చంద్రారెడ్డి.
కులాల మత్తులో పత్రికలు, టీవీ ఛానళ్ల ఉన్మాదం, ప్రజాస్వామ్యం పైన పరిహాసం. ఓటరు జర భద్రం. సర్పంచ్ ఎన్నికల ఫలితాలు వచ్చాయి. సైకో పాతాళంలో, స్వార్థం స్వర్గంలో, ప్రజలు అయోమయంలో. కలికాలం బాబు, కలికాలం.